హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon. Please subscribe my channel and like my videos. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనుకుంటున్నాను మీకోసం, అందుకని మీ సపోర్ట్ నాకు కావాలి. Please support me. ఎక్కువ మంది ఆడవాళ్ళని వేధించే సమస్య ఏముంటుంది ఫ్రెండ్స్? జుట్టు సమస్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ జుట్టు రాలుతుంది, చుండ్రు, వైట్ హెయిర్స్ అవుతున్నాయి అని చెప్పేసి అందరూ మహిళలు బాధపడుతున్నారు. మొన్నటి వరకు నేను అలాగే బాధపడ్డాను. నా జుట్టు కూడా చాలా లాంగ్ ఉండే ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది, చాలా ఉండే జుట్టు. ఇక మా అమ్మ ఏమంటుంది, నువ్వు ఆ షాంపులు ఈ షాంపులు వాడుతున్నావు కనుక జుట్టు అంతా రాలిపోతుంది అంటుంది. ఒక మాటకి అమ్మ అన్న మాట నిజమే, ఎందుకంటే అందులో అన్ని కెమికల్స్ కలుస్తున్నాయి. మనం న్యాచురల్గా యూజ్ చేసుకుందామంటే మనకేమో అవైలబుల్గా కుంకుడుకాయ చెట్లు అనేటివి లేవు, అక్కడక్కడ మాత్రమే. మా విలేజ్లో అయితే ఎక్కడ కనిపించట్లేదు. ఇక మా అమ్మకి ఒక ఆమె కనిపించి అమ్ముతూ ఉంటే మా అమ్మ డబ్బులు పెట్టి కొనుక్కొచ్చింది నా కోసం, అంటే నా జుట్టు రాలుతుందని. మీకు చూపిస్తా చూడండి. చూడండి, ఇవే కుంకుడుకాయలు. నేను ఇవి చాలా డేస్ నుంచి ఎండబెట్టాను, ఇవి చాలా ఎండిపోయాయి. ఈ మిక్సర్లో వేసి పౌడర్ చేసి స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీటిని నార్మల్గా అయితే మనం నైట్ అంతా నానబెట్టుకుని తెల్లవారితే తలస్నానం చేస్తాం కదా. కాకపోతే ఏంటి, ఇందులో ఉండే బ్లాక్ గింజలు పలుకు ఉంటుంది ఫ్రెండ్స్ లోపల, అవి అన్నీ వేస్ట్ అయిపోతాయి. ఓన్లీ పైన పొట్టు మాత్రమే నానబెట్టుకొని మనం తలస్నానం చేస్తాం. అలా కాకుండా వీటిని పగలగొట్టి ఆ నల్లటి గింజలు మాత్రం తీసేసి లోపల ఉండే పలుకు తెల్లగా ఉంటుంది, అది ఉన్ను ఈ పైన పొట్టుని మిక్స్ చేసి మనం పౌడర్ లాగా చేసుకుంటే మన జుట్టుకి ఎంతో మేలవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల మన జుట్టు సమస్య తగ్గుతుంది. చుండ్రు, జుట్టు రాలడం, వైట్ హెయిర్స్ అనేవి, ఎందుకంటే మనం ఇవి న్యాచురల్గా యూజ్ చేసుకుంటున్నాం, ఇందులో ఎలాంటి కెమికల్స్ మనం యూజ్ చేయడం లేదు కాబట్టి మన జుట్టుకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మీకు కూడా ఎక్కడైనా దొరికితే ఫ్రెండ్స్ మీరు కూడా కుంకుడుకాయ వాడడం స్టార్ట్ చేయండి, మీ జుట్టు రాలడం తగ్గించుకోండి. ఇప్పుడు నేను వీటిని దంచేసి తర్వాత మిక్స్ పట్టుకుంటాను, తర్వాత పౌడర్ అయ్యాక స్టోర్ చేసుకుంటాను. చూడండి, చెప్పాను కదా, ఇది ఇట్లా పగలగొట్టగానే బ్లాక్ గింజ బయటకు వచ్చేసింది. ఇందులో ఉండే పలుకు మాత్రమే మనం యూజ్ చేసుకుంటాము, ఈ బ్లాక్ది మాత్రం పక్కన పెట్టేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం పగలగొట్టేసాను, దేని దానికి సపరేట్ చేశాను. ఇందులోనే పలుకులు వేసాను, గింజలను ఇలా కొట్టి పలుకులు ఇందులో వేసాను. గ్రైండ్ చేసుకుంటే పౌడర్ అయిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా మిక్స్ పెట్టాను పౌడర్ని. ఇలా ఒక పేపర్లో పోసాను. మళ్ళీ ఇప్పుడు జల్లిస్తున్నాను. కొంచెం మెత్తగా ఉంటుంది కదా, పైన బిబ్బిరి బిబ్బిరిలాగా ఉంటే మనకి ఇక్కడ ఆగిపోతుంది. మళ్ళీ దాన్ని మిక్స్ పెట్టుకోవచ్చు. తర్వాత స్టోర్ చేసుకుంటే అయిపోతుంది.